Hi friends, welcome back to Manasa Recipes. ఈరోజు మనం దసరా నవరాత్రుల స్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన 10 రకాల నైవేద్యం ప్రసాదాలని ఇలా టేస్టీగా చాలా క్విక్గా ఒకదాని తర్వాత ఒకటి వీటిని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇవి ఇలా రుచిగా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలని ఇలా టేస్టీగా
ఇప్పుడు లేట్ చేయకుండా మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగల్ని ఇలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ ప్రసాదం చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు రైస్ అలాగే ముప్పావు గ్లాసు పెసరపప్పుని యాడ్ చేసుకొని వీటిని 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత ఇలా ఒక బౌల్లోనికి ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీనిలో మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మూత పెట్టి వాటరు ఎసరొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా అరగంట సేపు నానబెట్టుకున్న మనం పప్పు రైస్ని దీంట్లో యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో మనకు ఇది ఇలా మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక పప్పు గుత్తితో కానీ ఇలా ఒక స్పూన్తో కానీ ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, మనకు పప్పు అన్నం కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి తాలింపుని వేసేసుకుందాం. ఈ తాలింపు నెయ్యితో వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది. చూడండి, 3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీనిలోనికి ఆవాలు, జీలకర్ర అలాగే కొన్ని పల్లీలని యాడ్ చేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ మిరియాలు, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఓ రెమ్మ కరివేపాకుని వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకొని మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న కట్టె పొంగల్లోనికి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా
మొదటి రోజు ప్రసాదం కమ్మని కట్టె పొంగలి రెడీ అయిపోయింది.
ఇప్పుడు నవరాత్రుల్లో రెండవ రోజు ప్రసాదం పులిహోరని మనం చాలా క్విక్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఇలా కొంచెం చింతపండు తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసి ఇప్పుడు దీంట్లోనికి కొంచెం వేడి నీళ్ళని యాడ్ చేసుకొని 10 to 15 minutes వరకు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 15 మినిట్స్ తర్వాత ఈ చింతపండు నుండి రసాన్ని తీసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక జాలి గిన్నెలో వేసుకొని మనం ఈ చింతపండు గుజ్జుని ఇలా వడగట్టుకోవాలి. దీన్నంతా ఇలా వడగట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. ఇది ఇలా కొంచెం ఉడుకుతున్నప్పుడు దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లము, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసి చూడండి, ఇది మొత్తం ఇలా దగ్గర పడేంత వరకు, ఇలా ఆయిల్ దీని నుండి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఒక గిన్నెలో వేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టేసుకుందాం. అలాగే రైస్ని కూడా ఇలా పొడి పొడిగా వండుకొని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, కొన్ని పల్లీలని యాడ్ చేసుకొని ఈ పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు, అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని మనం చల్లారబెట్టుకున్న ఈ రైస్లోనికి యాడ్ చేసుకొని, అలాగే ఈ చింతపండు గుజ్జును కూడా వేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనం అమ్మవారికి రెండవ రోజు నైవేద్యం అందరికీ ఎంతగానో ఇష్టమైన రుచికరమైన పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడవ రోజు కమ్మటి కొబ్బరన్నంని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఒక అరముక్క కొబ్బరి ముక్కని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలని ఇలా తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా ఒక బౌల్లోనికి ఒక కప్పు రైస్ని ఇలా బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల కొబ్బరి పాలు, అలాగే మీకు రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని దీన్ని ఇలా వండుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా ఇది చల్లారిన తర్వాత ఒక ప్యాన్లోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలోనికి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని వీటిని కొంచెం ఇలా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వీటిని ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అర టీ స్పూన్ మిరియాలని యాడ్ చేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక వండుకున్న రైస్ని వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు మూడవ రోజు ప్రసాదం కమ్మని కొబ్బరన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగవ రోజు ప్రసాదం అల్లం గారెలు. చూడండి ఎంత బాగా కుదిరాయో. ఇప్పుడు వీటిని చేసుకోవడానికి ఇలా ఒక గ్లాసు మినప్పప్పును తీసుకొని దీన్ని ఇలా 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకొని దీనిలోనికి వాటర్ని యాడ్ చేసి ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి, వీటిని ఇలా ఒక 3 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్లోనికి కొంచెం అల్లం ముక్కలు, మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఇలా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం ఇందాక నానబెట్టుకున్న ఈ మినపప్పును కూడా దీనిలో యాడ్ చేసుకొని మీకు వీలైనంత గట్టిగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, మీకు అవసరమైతే కూల్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్లో ఇలా కొంచెం చిన్న పిండి ముద్దను వేస్తే ఇలా పైకి తేలిందంటే మనకు వడలు బాగా వస్తాయి. ఇప్పుడు దీనిలోనికి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకొని దీన్ని ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల కూడా మనకు వడలు బాగా పొంగుతూ చక్కగా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఇవి చేసుకునే ముందు చేతికి ఇలా వాటర్ని పెట్టుకుంటూ అల్లం గారెలను వేసుకుంటే ఈ గారెలు కూడా మంచి షేప్లో వస్తాయి. వీటిని ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ అల్లం గారెలు మనకు ఎంత బాగా వచ్చాయో. ఇలా నాలుగవ రోజు ప్రసాదం చూస్తేనే తినాలనిపించే అల్లం గారెలు ఇలా అద్భుతంగా రెడీ అయిపోయాయి. మరిప్పుడు ఐదవ రోజు ప్రసాదం దద్దోజనంని ఇలా రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దద్దోజనం చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక గ్లాస్తో ఒక్క గ్లాసు రైస్ని తీసుకుంటున్నాను. దీన్ని ఇలా బాగా వాష్ చేసుకొని దీనిలోనికి మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, దీన్ని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇలా గరిటెతో అన్నం మొత్తాన్ని కూడా ఇలా మెత్తగా ఇలా మెదుపుకోవాలి. చూడండి, ఇలా అన్నం మెత్తగా ఉడికించుకుంటే మనకు దద్దోజనం కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి ఇలా గోరువెచ్చని పాలని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నానో అదే గ్లాస్తో 1 ముప్పావు గ్లాస్ పాలని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఇది ఇలా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఇలా ఒక 2 గ్లాసెస్ కమ్మటి గడ్డ పెరుగుని యాడ్ చేసుకోండి. రుచి చాలా బాగుంటుంది. ఇలా కొన్ని పాలు పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల దద్దోజనం ఎక్కువసేపు పుల్లగా అవ్వకుండా మనకు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి తాలింపుని వేసుకోవడానికి ఇలా ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ పచ్చిశనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, అలాగే మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకు, అర టీ స్పూన్ మిరియాలని వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఈ తాలింపుని దీనిలోకి యాడ్ చేసి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు 5వ రోజు ప్రసాదం కమ్మని దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు 6వ రోజు ప్రసాదం రవ్వ కేసరిని ఇలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది చేసుకోవడానికి ముందుగా ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీనిలోనికి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఇలా బాగా ఫ్రై చేసి వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిలోనికి ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని బాగా వేయించుకోవాలి. ఈ రవ్వ వేగేలోపు మనం మరో పక్కన ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, మనకు ఈ రవ్వ ఇలా బాగా వేగేలోపు వాటర్ కూడా వేడైపోయాయి. ఈ వాటర్ని దీనిలోకి యాడ్ చేసుకొని ఉండలేమి లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 2-3 మినిట్స్ వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో షుగర్ని యాడ్ చేసుకోవడం స్కిప్ అయిపోయింది. దీనిలో మీరు తినే స్వీట్నెస్ని బట్టి ఒక కప్పు లేదా 1.25 కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసి దీన్ని ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో దీనిలోనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. 6వ రోజు అమ్మవారి ప్రసాదం ఇలా ఈజీగా రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. 7వ రోజు ప్రసాదం కదంబంని కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది చేసుకోవడానికి ముందుగా మీకు నచ్చిన మీ ఇంట్లో ఉన్న కూరగాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ సొరకాయ ముక్కల్ని, అలాగే బీరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు, అలాగే గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసుకొని దీనిలో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని వీటిని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే కుక్కర్లోనికి ఒక గ్లాస్ రైస్, ముప్పావు గ్లాసు కందిపప్పుని యాడ్ చేసుకొని 1కి 2 సార్లు బాగా వాష్ చేసి ఇప్పుడు దీనిలోనికి ఒక 6 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీనిలోనికి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక ప్యాన్లోనికి ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి ఇలా కొంచెం వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకుని వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని కూడా వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీనిలోనికి ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని రసం తీసి యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకుంటే కదంబం పుల్లగా అవుతుంది, చూసి వేసుకోండి. ఇలా కొంచెం ఉడికించుకున్న తర్వాత ఈ రైస్ని వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీనిలోనికి మీకు సరిపడా కారంని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, దీన్ని ఇలా 2-3 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. మరి ఇలా 7వ రోజు ప్రసాదం అమ్మని కదంబం కూడా రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు 8వ రోజు ప్రసాదం పరమాన్నంని ఇలా అద్భుతమైన రుచితో ఎలా చేయాలో చూద్దాం. ఈ పరమాన్నంని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ప్రతిసారి కూడా ఇలానే చేస్తారు. ఈ పరమాన్నం చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ని తీసుకొని 1కి 2 సార్లు బాగా వాష్ చేసి ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత ఒక కప్పు రైస్కి 4 కప్పుల వాటర్ని తీసుకొని ఇలా వేడి చేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం పావు గంట సేపు నానబెట్టుకున్న ఈ రైస్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా అన్నం కొంచెం దగ్గర పడిన తర్వాత మంటని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు బెల్లం సిరప్ని రెడీ చేసుకుందాం. చూడండి, ఒక కప్పు రైస్కి 1.5 కప్పు బెల్లంని అలాగే ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని ఇలా కరిగించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోపు మనకు అన్నం కూడా ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోనికి ఒక 2 గ్లాసెస్ పాలని యాడ్ చేసుకొని అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసి దీన్ని ఇలా 3 to 4 minutes వరకు ఇలా బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ కూడా చల్లారిపోయింది. మనకు ఇలా బెల్లం సిరప్ చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం సిరప్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ వీడియో క్లిప్లో స్కిప్ అయిపోయింది. దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోనికి ఒక 2-3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసి ఈ పరమాన్నంలోకి వేసుకొని దీన్ని అంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు 8వ రోజు ప్రసాదం అద్భుతమైన పరమాన్నం ఇలా చేసి నైవేద్యంగా పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఇప్పుడు 9వ రోజు ప్రసాదం సేమియా పాయసంని ఇలా చేస్తే రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరిప్పుడు ఈ సేమియా పాయసం చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక ప్యాన్లో ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. తిరిగి మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఇలా ఒక కప్పు సేమియాని వేసి దీన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఈ సేమియా మనకు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మనకు సేమియా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకొని అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసి దీన్ని ఇలా ఒక 2-3 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. దీన్ని ఇలా ఒక 2-3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఇలా ఒక 2 కప్స్ పాలని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇలా బాగా ఉడికించుకుంటే మనకు పాయసం ఇలా కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు దీనిలోనికి మనం లాస్ట్లో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు 9వ రోజు ప్రసాదం అద్భుతమైన రుచితో సేమియా పాయసం ఇలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు 10వ రోజు ప్రసాదం నువ్వుల అన్నంని ఇలా కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ నువ్వుల అన్నం చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలని యాడ్ చేసుకొని వీటిని ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనికి ఒక 2 ఎండుమిర్చిని వేసి ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులని యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఇలా చిటపట్టాడేంత వరకు ఫ్రై చేసి ఇవి కొంచెం ఇలా చల్లారిన తర్వాత వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలని వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒరిమ కరివేపాకు వేసుకొని దీన్ని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఇలా పొడి పొడిగా వండుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు దీనిలోనికి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని అలాగే ఇందాక పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని యాడ్ చేసుకొని దీన్నంతా ఇలా బాగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే చివరి రోజు అమ్మవారికి ఇలా నువ్వుల అన్నం నైవేద్యంగా చేసి సమర్పించుకోవచ్చు.
చూసారు కదా, ఇలా చాలా క్విక్ అండ్ ఈజీగా దసరా నవరాత్రుల స్పెషల్ ప్రసాదాలు రోజుకోటి చొప్పున ఇలా చేసేయండి, చాలా రుచిగా ఉంటాయి. మరి ఈ ప్రసాదాలన్నీ కూడా మీలో ఎంతమందికి నచ్చాయో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.